హలో అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి G+5తో రావడం జరుగుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి 2 BHK and 3 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ అమీన్పూర్లో ఉంది, near to Miyapur. Miyapur metro station and Miyapur circle కూడా చాలా దగ్గరలో 5 to 6 kilometres దూరంలో ఉందండి. ఇది వచ్చేసరికి మనకి కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి. 2 మంత్స్లో కంప్లీట్ చేసి రెడీ టు మూవ్లోకి తీసుకొస్తారు. దాదాపు అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయండి. కొన్ని ఫ్లాట్లు మాత్రమే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. మీకు దీని బ్రౌచర్, PDF and location మరియు కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు పూర్తిగా వీడియోని చూసిన తర్వాత డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడవచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జీలు ఉండవండి. ప్రైస్ నెగోషియబుల్. డిస్క్రిప్షన్లో కూడా మీకు ప్రైస్ ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు. ప్రతి ఫ్లోర్కి ఒక 3 BHK flat మరియు రెండు 2 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉందండి. 2 BHK flat వచ్చేసరికి 1125 SFT and 3 BHK flat వచ్చేసరికి 1500 SFTలో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకు HMDA అప్రూవల్తో రావడం జరుగుతుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. And car parking, water facility, 24/7 CCTV surveillance రావడం జరుగుతుందండి. దీని లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ అమీన్పూర్ అండి, నియర్ టు మియాపూర్. 2 మంత్స్లో రెడీ టు మూవ్లోకి తీసుకొస్తారండి. 2 మంత్స్లో కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయింది. డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి ప్రైస్ నెగోషియబుల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. మీకు డెమో కోసం చూపిస్తాను. ఇది వచ్చేసరికి living area, east face flat ఇది. అండ్ 2 BHK flat వచ్చేసరికి మనకు 1125 SFTలో రావడం జరుగుతుంది. 3 BHK flat వచ్చేసరికి 1500 SFTలో రావడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. అండ్ దాని వెనక యూటిలిటీ ఏరియా, వెంటిలేషన్ ఏరియాకి ఒక విండో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్తో రావడం జరుగుతుంది. అండ్ దీని పక్కనే వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది విత్ బాల్కనీ తోటి. ఇక్కడ చూడొచ్చు, బాల్కనీ కూడా ఉంది మనకి. అండ్ చుట్టుపక్కల వ్యూ చూడొచ్చు, చాలా బాగుంది వ్యూ కూడా. అండ్ 3 BHK flat వచ్చేసరికి మనకు 1500 SFTలో రావడం జరుగుతుందండి. 2 BHK 1125 SFTలో రావడం జరుగుతుంది.
మీరు చూడొచ్చు, మొత్తం మనకు 2 మంత్స్లో ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవ్లో ఉంటుందండి. 2 మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తామంటున్నారు. దాదాపు అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి, కొన్ని ఫ్లాట్లు మాత్రమే మిగిలిపోయినాయి. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఫ్లోర్కి ఒక 3 BHK and రెండు 2 BHK ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, car parking, water facility, 24/7 CCTV surveillance. ఇది వచ్చేసరికి మనకి G+5తో రావడం జరుగుతుంది. అలాగే లొకేషన్ వచ్చేసరికి వాణినగర్ ameenpur అండి, నియర్ టు miyapur అండి. Miyapur metro station and Miyapur circle కూడా మనకి చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ 5 to 6 కిలోమీటర్స్లో. 2 మంత్స్లో రెడీ టు మూవ్లోకి వస్తుందండి. 2 మంత్స్లో రెడీ చేసి ఇస్తారు. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి, లివింగ్ ఏరియా అండ్ చూడొచ్చు. ఇటు సైడ్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది విత్ అటాచ్డ్ వాష్రూమ్ తోటి. ఇప్పుడు మీరు చూస్తున్నది వెస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి, డెమో ఫ్లాట్. అండ్ ఇలా వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. సెల్ఫీ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది విత్ అటాచ్డ్ వాష్రూమ్ తోటి. సెల్ఫీలు కూడా కంప్లీట్ అయిపోయాయి.